పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ మధ్య తెలంగాణలోని గురుకుల పాఠశాల అలాగే సంక్షేమ విద్యాలయాల్లో అయితే ఫుడ్ పాయిజన్ ఎక్కువగా జరుగుతుంది. అయితే దీని వెనుక కుట్ర ఉందని చెప్పేసి అయితే సీతక్క అయితే వ్యాఖ్యానించారు. ఈ కుట్ర వెనుక అధికారులు ఉన్నట్లయితే వారిని వెంటనే తొలగిస్తామని చెప్పేసి కూడా ఆమె చెప్పారు. అయితే ఈ ఫుడ్ పాయిజన్ వెనుక బీఆర్ఎస్ కూడా కుట్ర కూడా ఉండొచ్చు అని చెప్పేసి అయితే సీతక్క అనుమానం వ్యక్తం చేశారు. మనం చూసుకున్నట్లయితే గత కొద్ది రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న గురుకులాల్లో కావచ్చు, సాంఘిక సంక్షేమ హాస్టల్లో కావచ్చు ఫుడ్ పాయిజన్ కేసులు అయితే పెరిగిపోతున్నాయి. మనం చూసుకోవచ్చు, కొన్ని ప్రాంతాల్లో ఫుడ్ పాయిజన్ గురై ఒక ఒకరిద్దరు విద్యార్థులు కూడా చనిపోయారు. ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటుంది. ఈ నేపథ్యంలోనే సీతక్క వ్యాఖ్యలు అయితే కీలకంగా మారాయి. మరోపక్క ఈ ఇష్యూపై అయితే సీఎం రేవంత్ రెడ్డి సీరియస్గా ఉన్నారు. ఇప్పటికే గురుకులాలకు సంబంధించి పది ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మంత్రులను అయితే ఇన్ఛార్జీలుగా నియమించారు. ఆ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి అక్కడ ఉన్న గురుకులాలు కావచ్చు, సాంఘిక సంక్షేమ పాఠశాలలు కావచ్చు, అక్కడికి వెళ్ళి ఆ తనిఖీలు చేయాలని, వారిని విద్యార్థులను కన్న బిడ్డలుగా చూసుకోవాలని చెప్పేసి అయితే మంత్రులకు సీఎం ఆదేశం ఆదేశాలు జారీ చేశారు. సో ఎక్కడ ఎలాంటి అంటే ఇక ముందు ఇలాంటి ఘటనలు జరగకుండా ఫుడ్ పాయిజన్ కేసులు ఎక్కడ నమోదు కాకుండా కూడా చూసుకోవాలని చెప్పేసి అయితే మంత్రులను ఆదేశించారు. ఇందుకు సంబంధించి కూడా మంత్రులు ఎప్పటికప్పుడు కూడా తమ తమ ఆ జిల్లా పరిధిలో అయితే తనిఖీలు చేస్తున్నారు. మంత్రులతో పాటు అధికారులు కూడా, ముఖ్యంగా కలెక్టర్లు కూడా అక్కడున్న అంటే ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా కలెక్టర్లు అక్కడున్న గురుకులాలు కావచ్చు, సాంఘిక సంక్షేమ పాఠశాలలో కావచ్చు తనిఖీలు అయితే చేస్తున్నారు. ఫుడ్ అంటే రైస్ ఎలా ఉంది, అలాగే వెజిటేబుల్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి వారు తనిఖీ చేస్తున్నారు. అయితే సీతక్క వ్యాఖ్యలు అయితే ప్రస్తుతం అయితే సంచలనంగా మారాయి. ఎందుకంటే దీని వెనుక బీఆర్ఎస్ కుట్ర ఉందే అనే అనుమానం వ్యక్తం చేయడంతో అయితే ఇప్పుడు ఈ విషయం హాట్ టాపిక్గా మారిపోయింది. మనం చూసుకోవచ్చు, గతంలో లగచర్ల ఘటనకు సంబంధించి కూడా బీఆర్ఎస్ కుట్ర ఉందని చెప్పేసి అయితే ప్రభుత్వం ఆరోపించింది. తాజాగా ఈ ఘటనలో కూడా వెనకాల బీఆర్ఎస్ ఉందని చెప్పేసి అయితే సీతక్క అనుమానం వ్యక్తం చేయడంతో అయితే దీనిపై ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది.